అనగనగా రామాపురం అనే ఊరిలో సింగయ్య అనే ధనికుడు ఉండేవాడు. అతను ఆ ఊరి ప్రజలని ఎంతో ఆప్యాయంగా పలకరించేవాడు. ప్రజలు కూడా అంతే ప్రేమగా సింగయ్యతో మాట్లాడేవారు. ఒకరోజు ఉదయం సింగయ్య ఊరి మధ్యలో ఉన్న చెట్టు దగ్గరకు వెళ్ళి అక్కడే ఉన్న వీరయ్య అనే వ్యక్తిని ఇలా పలకరిస్తాడు.
ఏంటి వీరయ్య, నాలుగు రోజులుగా కనబడనేలేదు? పంట చేతికొచ్చే సమయం కదయ్యా. జంతువులు పంటని నాశనం చేయకుండా కాపలాగా అక్కడే ఉన్నాను. అలాగా, ఇంతకీ ఏం పంటేశావు? ఎప్పట్లాగే వరి పంటేశానయ్యా. సరే, పంట నమ్మడానికి వెళ్ళేటప్పుడు నాకోసారి కనిపించి వెళ్ళు. అటగనయ్యా, తప్పకుండా మిమ్మల్ని కలిసే వెళ్తాను
అని చెప్పి వీరయ్య అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. వారం రోజులు గడుస్తుంది. ఒకరోజున ఉదయం సమయంలో వీరయ్య సింగయ్య ఇంటి దగ్గరకు వెళ్తాడు.
ఏంటి వీరయ్య, ఎంత పొద్దునే వచ్చావు, ఏమైంది? ఏం లేదయ్యా, పంట అమ్మటాకి పట్నం వెళ్తున్నాను. మీరోసారి కలిసి ఎళ్ళమన్నారని ఇట్టా వచ్చానయ్యా. ఓ అందుకా, నువ్వీసారి పంటని ఎవరికమ్మాలనుకుంటున్నావు? అయ్యా, గత ఐదేళ్లగా పట్నంలో ఉన్న భీమయ్యకే నా పంటంతా అమ్ముతున్నానయ్యా. ఆ భీమయ్య కంటే భద్రయ్య ఎక్కువ డబ్బులు ఇస్తున్నాడని విన్నాను. ఆ విషయం చెప్పడానికే నిన్ను రమ్మని చెప్పాను. అవునా అయ్యా, అటగైతే మీరు చెప్పినట్టుగా ఆ భద్రయ్యకే అమ్ముతానయ్యా
అని చెప్పి వీరయ్య అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. వీరిద్దరి సంభాషణలు ఇంట్లో నుండి విన్న సింగయ్య భార్య సుశీల ఇలా అంటుంది. ఎప్పుడు చూసినా ఎవరికో ఒకరికి సలహాలిస్తానే ఉంటారు. వారికి సలహాలివ్వడం వల్ల మీకొచ్చే లాభమేమిటి? మీకు సమయం వృధా తప్ప అని తన భార్య చెప్పగా ఒక నవ్వు నవ్వి సింగయ్య ఇలా అంటాడు.
నేను ఈ ఊరి ప్రజలకి సలహాలిచ్చేది వారి మంచి కోరిగాదు.
ఏంటి, వాళ్ళ మంచి కోరు కాదా? మరెందుకు సలహాలిత్తన్నట్టు?
నా సలహాల వల్ల లాభపడ్డవారు ఒక్కరు కూడా లేరు. అందరూ నష్టపోయినవారే.
ఏంటండి మీరు చెప్పేది? నాకేం అర్థం కావట్లేదు
సాయంత్రం వరకు ఆగు, నీకే అర్థమవుతుంది
అని అంటాడు సింగయ్య. ఆ రోజు సాయంత్రం వీరయ్య చాలా బాధగా సింగయ్య ఇంటి దగ్గరకు వస్తాడు.
అయ్యా, మీరు చెప్పారని నేరుగా భద్రయ్య దగ్గరికెళ్ళి నా పంటనంతా అమ్మేశానయ్యా. తిరిగి వచ్చే దారిలో నాకు తెలిసిందేంటంటే భీమయ్యే భద్రయ్య కన్నా ఎక్కువ ధరకి రైతుల నుంచి పంటను కొనుగోలు చేస్తున్నాడంట. మీ మాట విని ఆ భద్రయ్యకి పంట నమ్మటం వల్ల నాకు సగానికి సగం నష్టమే కలిగిందయ్యా.
అయ్యో అవునా, నన్ను క్షమించు వీరయ్యా. నీకో నాలుగు రూపాయలు ఎక్కువ రావాలని అలా చెప్పాను గాని ఇలా అవుతుందనుకోలేదు. మీరు నాకు క్షమాపణలు చెప్పడం ఏంటయ్యా? మీ మంచి మనసు గురించి నాకు తెలీదా చెప్పండి
అని చెప్పి వీరయ్య అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇదంతా ఇంట్లో నుండి సింగయ్య భార్య సుశీల కూడా వింటుంది. ఆ తర్వాత ఇంట్లోకొచ్చిన తన భర్తతో ఇలా అడుగుతుంది. అంటే మీరు కావాలని ఆ వీరయ్యకి మంచి చేస్తున్నట్టు నటించి అతనికి తక్కువ ఆదాయం వచ్చేలా చేశారన్నమాట.
సరిగ్గా గ్రహించావు. నేను కావాలనే అతడికి తక్కువ ఆదాయం వచ్చేలా చేశాను. అతడికే కాదు, ఈ ఊళ్ళో ఎవ్వరు నా దగ్గరకొచ్చి ఏదైనా సలహాలు అడిగినా వారికి నేను తప్పుడు సలహాలిచ్చి వారికి ఇబ్బంది కలిగేలా చేస్తాను.
ఇట్టా చేయడం వల్ల మీకొచ్చే లాభమేమిటో?
ప్రతి ఒక్కడూ కష్టపడి గొప్పోడైపోతే ఆ తర్వాత నన్నెవడు పట్టించుకుంటాడు చెప్పు. ఈ ఊరి ప్రజలు మన చెప్పు చేతల్లో ఉండాలంటే నేను మంచివాళ్లా నటిస్తూ కష్టపడి పనిచేస్తూ ఉన్నత స్థాయిలో ఉండాలనుకునేవారికి తప్పుడు సలహాలిచ్చి వారిని ఆర్థికంగా వెనక్కి నెట్టెయ్యాలి.
మీరు చేస్తుంది చాలా పెద్ద తప్పండి. ఇకనైనా మీ పద్ధతిని మార్చుకోండి
నాకు తప్పొప్పుల గురించి చెప్పకు, వెళ్ళి వంట పనిచూడు.
అని అంటాడు. కొన్ని వారాలు గడుస్తుంది. సింగయ్య ఎప్పటిలాగానే ఊరి ప్రజలకు అడగకపోయినా సలహాలిస్తూ వారికి ఇబ్బంది కలిగేలా చేస్తూ ఉంటాడు. సింగయ్య అలా చేయడం అతని భార్య సుశీలకి ఏమాత్రం ఇష్టముండదు. కాని భర్తకి ఎదురు మాట్లాడలేక మౌనంగా ఉండిపోతుంది. అదే ఊర్లో భూషణం అనే యువకుడు ఉండేవాడు. కష్టపడి కొంత డబ్బుని కూడబెడతాడు. ఆ డబ్బుతో వ్యాపారం చెయ్యాలని నిర్ణయించుకుని సలహా కొరకు సింగయ్య ఇంటికొస్తాడు
ఏంటి భూషణం ఇలా వచ్చావు? మరేమీ లేదయ్యా, నేను కష్టపడి కొంత డబ్బుని సంపాదించాను. ఆ డబ్బుతో ఏదైనా వ్యాపారం చెయ్యాలనుకుంటున్నాను. అలాగా, ఇంతకీ ఏం వ్యాపారం చెయ్యాలనుకుంటున్నావు? ఆ విషయం గురించే మీతో మాట్లాడడానికొచ్చాను. కొంతమంది స్నేహితుల్ని సలహాలు అడిగితే వారికి తోచిన సలహాలిచ్చారు. మిమ్మల్ని కూడా సంప్రదించి ఒక నిర్ణయం తీసుకుందామని వచ్చాను. చూడు భూషణం, నాకు తెలిసిన వ్యక్తి ఒకరు వజ్రాల వ్యాపారం చేస్తున్నాడు. నువ్వొకసారి అతన్ని కలు
అని అంటాడు. భూషణం చాలా సంతోషంగా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అలా కొన్ని రోజులు గడుస్తుంది. ఒకరోజు భూషణం బాధపడుతూ సింగయ్య ఇంటికొస్తాడు.
ఏంటి భూషణం, ఏమైంది అలా ఉన్నావు? అయ్యా, మీరు చెప్పిన విధంగానే ఆ వజ్రాల వ్యాపారిని కలిశాను. అతను నా దగ్గర ఉన్న డబ్బుల్ని తీసుకొని నన్ను కూడా తన వ్యాపార భాగస్వామిని చేసుకుంటానని చెప్పాడు. మీకు తెలిసిన వ్యక్తని ముందు వెనక ఆలోచించకుండా నేను కష్టపడి సంపాదించిన డబ్బంతా అతని చేతుల్లో పట్టాను. ఇప్పుడు నేనెవరో అతనికి తెలియదని, నేను అతనికి డబ్బులు ఇవ్వలేదని అబద్ధం చెప్తున్నాడయ్యా. ఏంటి, అతను అంత పని చేశాడా
అని చెప్పి బాధపడుతున్నట్లు నటిస్తూ ఇలా అంటాడు.
నన్ను క్షమించు భూషణం, అతనలాంటి వాడని నాకస్సలు తెలియదు. నువ్వు పెద్ద వ్యాపారి వద్ద ఉంటే వ్యాపారంలోని మెళకువలు నేర్చుకుంటావని భావించాను. కాని అతను నిన్ను మోసం చేస్తాడని కల్లో కూడా ఊహించలేదు
అని సింగయ్య చెప్పగా భూషణం బాధపడుతూ ఇలా అంటాడు.
ఇందులో మీ తప్పే ఉంది. ముందు వెనక ఆలోచించకుండా డబ్బులిచ్చి మోసపోవటం నా తప్పు
అని భూషణం చెప్పి వెళ్ళిపోతాడు. ఇదంతా గదిలో నుంచి సుశీల గమనిస్తూ ఉంటుంది. కొన్ని రోజుల తర్వాత భూషణం మళ్ళీ సింగయ్య దగ్గరకొస్తాడు.
అయ్యా, ఇంటి ఖర్చులకి నా దగ్గర చిల్లి గవ్వలేదు. మీరేదైనా పని కల్పిస్తారేమోనని ఇలా వచ్చానయ్యా. అలాగా, ఇప్పటికిప్పుడు పనంటే ఆ మన పక్కూరి సుందరయ్య నిన్న నాతో మాట్లాడుతూ తన పొలంలో పనిచేయడానికి పది మంది పనివాళ్లు కావాలని చెప్పాడు. డబ్బు ఎంతైనా ఇవ్వటానికి సిద్ధంగా ఉన్నాడు. త్వరగా అతని దగ్గరికెళ్ళు
అని సింగయ్య అంటాడు. భూషణం పరుగు పరుగున పక్క ఊరికి వెళ్తాడు.
చూసావా సుశీల, వ్యాపారం పెట్టాలని సలహా కోసం వచ్చిన వాణ్ణి పని కోసం వెతుక్కునేలా చేశాను. నేనే గనక వాడికి ఉపయోగపడే సలహా ఇచ్చుంటే మన ఇంటి వైపు కూడా చూసేవాడు కాదు. డబ్బు సంపాదించాక మనల్ని చులకనగా చూసేవాడు
అని సింగయ్య తన భార్యకు చెప్తాడు. అదంతా విన్న తన భార్య ఏమీ మాట్లాడకుండా మౌనంగా ఉంటుంది. పనికోసమని పరుగు పరుగున వెళ్ళిన భూషణానికి పని దొరకక బాధపడుతూ తిరిగి స్వగ్రామానికి బయలుదేరతాడు. దారి మధ్యలో తనలో తాను ఇలా అనుకుంటాడు.
అవును, నేనా సింగయ్య గారిని సలహా అడక్కముందు నా దగ్గర వ్యాపారం పెట్టడానికి కావాల్సినంత డబ్బుండేది. ఇప్పుడు నేను పని కోసం వెతుక్కునే పరిస్థితికి వెళ్ళిపోయాను. నేనే గనక ఆ సింగయ్య గారి మాటలు వినకుండా ఉండుంటే ఇప్పుడు నేనిలా ఉండేవాణ్ణి కాదేమో. ఊరి ప్రజలు ఆయన దగ్గర సలహాలు తీసుకుంటున్నారని నేను కూడా గుడ్డిగా ఆయన దగ్గర సలహా తీసుకొని ఆయన చెప్పిన విధంగానే చేశాను
అని అనుకుంటూ ఉండగా దారిన వెళ్తున్న వీరయ్యను భూషణమాపి ఇలా అడుగుతాడు.
ఇదిగో వీరయ్య, నాకు సాయం చేస్తావా? ఏంటి భూషణం అది? మరేమీ లేదు వీరయ్య, నువ్వెప్పుడైనా సింగయ్య గారి దగ్గర సలహాలు తీసుకున్నావా? పోయినసారి పంట ఎవరికి అమ్మితే బాగుంటుందని సలహా తీసుకున్నానుగా. అవునా? ఆ సలహా నీకు ఉపయోగపడిందా? సింగయ్య గారైతే నా మంచి గోరే ఆ సలహా ఇచ్చారు గాని నా దగ్గర పంటను కొన్న వ్యక్తే తక్కువ డబ్బిచ్చి నన్ను మోసం చేశాడు. నువ్వు సింగయ్య గారు చెప్పారనే కదా పంటను తెలియని వ్యక్తికి అమ్మి మోసపోయావు. అప్పుడు సింగయ్య గారు కూడా నిన్ను మోసం చేసినట్లే కదా. నన్నేమైనా నువ్వు ఊరుకుంటాను. దేవుళ్ళాంటి సింగయ్య గారి గురించి చెడ్డగా చెప్పాలని ప్రయత్నించబాకు, నేను అస్సలు ఊరుకోను
అని కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు.
అంటే నేననుకుంటుంది నిజమే. ఆ సింగయ్య కావాలనే ఊరి ప్రజలకు తప్పుడు సలహాలిచ్చి వారికి నష్టం కలిగేలా చేస్తున్నాడు. ఇంతకు ఇలా చేయటం ద్వారా ఆయనకు కలిగే ప్రయోజనమేంటి?
అని ఆలోచించుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక మరుసటి రోజు నుండి భూషణం సింగయ్య ఇంటి దగ్గరే తిరుగుతూ తన ఇంటికి ఎవరెవరొస్తున్నారు, సింగయ్య వారికి ఏమేమి సలహాలిస్తున్నాడోనని చాటుగా గమనిస్తూ ఉంటాడు. వారం రోజులు గడుస్తుంది. భూషణం సింగయ్య చేత సలహాలు తీసుకున్న వారి దగ్గరకు వెళ్ళి సింగయ్య ఇచ్చిన సలహా వల్ల ఏమైనా ప్రయోజనం కలిగిందా అని అడుగుతాడు. ఒకరంటే ఒక్కరు కూడా సింగయ్య ఇచ్చిన సలహా వలన మంచి జరిగింది అని చెప్పరు. అప్పుడు భూషణం వారికి సింగయ్య వంకర బుద్ధి గురించి చెప్పడానికి ప్రయత్నిస్తాడు. కాని ప్రజలు మాత్రం ఆ మాటలు నమ్మరు. పైగా తిరిగి భూషణాన్ని తిట్టి వెళ్ళిపోతారు. అది సహించని భూషణం పనికోసమని పట్నానికి వెళ్తాడు. మరో ఆరు నెలల తర్వాత తిరిగి సొంతూరికి వస్తాడు.
ఇకనైనా సింగయ్యను సలహాలు అడగకుండా ఏదైనా ఒక వ్యాపారం ప్రారంభించాలి. అవును, గడిచిన ఆరు నెలల్లో అయినా ఆ సింగయ్య అసలు రూపాన్ని ప్రజలు పసిగట్టుంటారా? ఒకసారి ఊళ్ళోకెళ్ళి చూద్దాం
అని ఊరి మధ్యలోకి వెళ్ళి ఒక చెట్టు కింద కూర్చుని ఉంటాడు.
నిజంగా ఆ సింగయ్య దేవుడు. ఇట్లాంటి వ్యక్తి మన ఊర్లో ఉండటం మన ఊరి ప్రజలు చేసుకున్న అదృష్టం. ఏంటి వీరయ్య, ఇంత సంతోషంగా ఉన్నావు? ఏంటి విషయం? సలహా కోసం సింగయ్య గారింటికెళ్తే సలహాకి బదులుగా డబ్బిచ్చి పంపాడు. ఇట్లాంటి గొప్ప వ్యక్తి అక్కడ ఉంటాడు చెప్పు
అని చెప్పి వీరయ్య అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అప్పుడు భూషణం తనలో తాను ఇలా అనుకుంటాడు.
ఇతరుల పతనం కోరుకునే సింగయ్య డబ్బులు దానం చేస్తున్నాడా? వినటానికి నమ్మశక్యంగా లేదు. ఒకసారి ఆయన ఇంటికి వెళ్ళి అసలు ఏం జరిగిందో తెలుసుకుందాం.
అని అనుకుని నేరుగా సింగయ్య గారి దగ్గరకు వెళ్తాడు.
అయ్యా, మీరిచ్చే సలహాల వల్ల నష్టం తప్ప లాభం ఉండదని నాకు బాగా తెలుసు. అలాంటి మీరు డబ్బులు దానం చేయటం ఆశ్చర్యంగా ఉంది. దయచేసి మీలో వచ్చిన ఈ మార్పుకి గల కారణం గురించి చెప్తారా?
అని భూషణం సింగయ్యను అడగగా సింగయ్య మౌనంగా ఉంటాడు. అప్పుడు అతని భార్య సుశీల ఇలా అంటుంది. చూడు నాయనా, ఈయన ఈ ఊరి ప్రజలు ఎవరైనా బాగుంటే చూడలేని మనస్తత్వం గలవారు. అందుకారణంగానే అడగకపోయినా పిలిచి మరీ సలహాలిచ్చి వాళ్ళకి నష్టం కలిగేలా చేస్తా ఉండేవాళ్ళు. ఎక్కడ తానిచ్చిన సలహాల వల్ల నష్టపోయిన జనం ఇతనిపై తిరగబడతారోనని మంచివాడనే ముసుగునేసుకుని తిరుగుతూ ఉండేవాడు. ఒకరోజు ఒక ముసలాయన మా ఇంటికొచ్చి కాస్త అన్నం ఉంటే పెట్టమన్నాడు. అతనికి భోజనం పెట్టడం ఇష్టం లేని ఈయన ఊరి మధ్యలో అన్నదాన కార్యక్రమం జరుగుతుంది, అక్కడికి వెళ్తే తృప్తిగా కడుపు నిండుగా భోజనం చేయొచ్చని అబద్ధం చెప్పి ఆయన్ని పంపించేశాడు. కొంచెం సమయం తర్వాత ఆ ముసలాయన మళ్ళీ ఇంటి దగ్గరకొచ్చి భోజనం అద్భుతంగా ఉందని చెప్పి వెళ్ళాడు. ఆ తర్వాత రోజు నుండి ఈయన ఎవరికైతే సలహాలు ఇచ్చారో వారందరికీ ఈయనిచ్చిన సలహాలు కలిసొచ్చి రాత్రికి రాత్రే పెద్ద ధనవంతులైపోయారు. ఆ జోడలేక ఈయన సలహాలు అడగడానికి వచ్చిన వారికి సలహాలు ఇవ్వడం మానేసి కొంత డబ్బునిచ్చి పంపించే అతనాడు
ఓహో, ఈయన డబ్బులివ్వటానికి గల కారణమిదా? చూడు భూషణం, ఈ విషయం ఎవరికీ తెలియకూడదు. ఎవ్వరికీ చెప్పనని నాకు మాట ఇవ్వు. ఎవరికీ చెప్పనులే గాని నాకు సలహా ఇవ్వండి
అని భూషణం అడగగా సింగయ్య డబ్బును తెచ్చి భూషణానికిస్తాడు. ఇంటి నుంచి బయటకొచ్చిన భూషణం ఇలా అనుకుంటాడు.
సలహాలివ్వటం మానేస్తే అతన్ని అందరూ స్వార్థపరుడు అని అనుకుంటారు. అదే సలహాలిస్తే సలహాలు తీసుకున్నవారు ధనవంతులవుతారు. అది సింగయ్యకు నచ్చదు. ఆఖరికి ఇష్టం లేకపోయినా సలహాలు అడిగిన వారికి దానం పేరుతో డబ్బులిస్తూ తాను మంచివాడని ప్రజలనుకునేలా చేస్తున్నాడు. ఇలా ఎన్నాళ్ళు చేస్తాడో చూడాలి.
అని అనుకుంటూ సింగయ్య ఇచ్చిన డబ్బులు తీసుకుని భూషణం అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇది ఇవాల్టి కథ. మరొక ఆసక్తికర కథతో మళ్ళీ కలుద్దాం.